హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. ఈరోజు మన కర్రీ వచ్చేసి capsicum curry అండి. ఇవన్నీ కట్ చేస్తాను. క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ కడుక్కొని పెట్టుకున్నాను. కట్ చేస్తాను, కట్ చేసినాక చూపిస్తాను. హలో అండి, మన కూరలకు కొన్ని నువ్వులు వేపుకుందామండి. ఇదే గిన్నెలో నువ్వులు వేపుకొని చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ ముట్టియలేదు, ముట్టిస్తాను. కొన్ని నువ్వులు వేసుకుంటే క్యాప్సికంలో బాగుంటుందండి. దోరగా వేపుకోవాలా, సూపర్గా టేస్ట్ ఉంటుందండి. capsicum curry నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ దోరగా వేపుకొని నువ్వులు దంచి వేసుకుంటే బాగుంటుందండి టేస్టు. ఇదండి అయిపోయిందండి వేపడం, తీసేస్తున్నాను. ఇక కొన్ని తాలింపు గింజలు వేసుకుందామండి. ఇగో కొన్ని, అట్లనే ఉల్లిగడ్డ, కరివేపాకు ఇట్లా వేపుకుందామండి. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకుందాం దీంట్లో. అదేవిధంగా అల్లం ఎల్లిగడ్డ వేద్దామండి. ఇగో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. ఇది మంచిగా నూనె వేగాలి అల్లం ఎల్లిగడ్డ. చాలా సింపుల్ అండి, టేస్టీ కర్రీ సింపుల్. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందామండి. ఇగో ఈ పావు కిలో అండి క్యాప్సికము. ఇట్లా కలుపుకుందాము, మంచిగా కలుపుకోవాలా. మంచిగా మనం అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, మంచిగా ముక్క పట్టాలి. ఈ అల్లం ఎల్లిగడ్డ కూడా ఇట్లా కలుపుకుంటే మంచిగా ముక్కకు పడుతుంది.
ఉడకనిద్దామండి. దీన్ని మూత పెట్టేద్దాము. కొంచెం ఉప్పు వేద్దాము. కొంచెం ఉప్పు వేస్తున్నాండి, ఒక కల్లు ఉప్పు వేస్తున్నాను నేను. వేసి కలుపుదాం. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలంటే తొందరగా ఉడికిపోతుంది. చాలా బాగుంటుంది టేస్టీ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి. మీలో capsicum curry ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. నాకైతే చాలా ఇష్టం అండి. నేను ఈ విధంగా చేసుకుంటాను. కొంచెం మంట సిమ్లో పెట్టేస్తానండి. ఇక సిమ్లో పెట్టేస్తే బాగుంటుంది. ఈ స్టేజీలో కారం వేద్దామండి. నేనైతే కారం ఇంత వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే పావు కిలోనే కదా, మనకు అంతకంటే ఎక్కువ పట్టాయి. అదేవిధంగా ధనియాల పొడి కూడా వేస్తున్నాండి. ఇగో ధనియాల పొడి కూడా కొంచెం వేయాలి, బాగుంటుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకుంటే ముక్క ముక్కకు పడుతుంది మనం వేసినవన్నీ. అదేవిధంగా ఇగో టమాటా కొత్తిమీర అండి, ఇది ఇది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, బాగుంటుంది. ఈ క్యాప్సికంతో పాటు టమాటా కూడా మంచిగా ఉడుకుతుంది. కొంచెం హై చేస్తున్నాండి, కొంచెం ఉడకడానికని. చూడండి చక్కగా మగ్గింది టమాటా, ఇది మంచిగా మగ్గిందండి. ఇంకా కొంచెం మగ్గనిద్దాం. మగ్గ మగ్గిన తర్వాత తర్వాత వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ ఎక్కువ కాదు, కొన్ని వాటర్ పోసుకోవాలా. ఇంకా కొంచెం టమాటా ఉడకాలండి. నూనెలో ఉడికితే బాగుంటుంది టమాటా, తొందరగా ఉడికిపోతుంది నూనెలో అయితే. మనం వాటర్ పోసినాం అనుకో లేట్ అవుతుంది. కొంచెం ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇగోండి నువ్వుల పొడి, మనము ఇంతకుముందు వేపుకునే నువ్వుల పొడి వేసేస్తున్నాను. నువ్వుల పొడి కూడా వీటితో పాటు ఉడకాల, బాగుంటుంది. కర్రీ సూపర్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా నేను చేసిన విధంగా మీరు కూడా చేసుకోండి, తినండి. సింపుల్ అండి. మామూలుగా వంటరాని పిల్లలకైతే ఇది నేను చాలా సింపుల్, వాళ్ళైతే ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కానీ వంటరాని వాళ్ళు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీ కర్రీ అండి ఇది, చాలా ఈజీ అంటే చాలా ఈజీ. కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం నూనెలో. చూడండి ఇగో అడుగంటుతున్నది, కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనకు ఉడకాలి కదండి, క్యాప్సికం ఉడకాలి, టమాటా ఉడకాలి.
సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాం. ఇప్పుడు ఇక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంది, కానీ ఇప్పుడు సిమ్లోకి టర్న్ చేద్దామండి. సిమ్లోకి టర్న్ చేసి ఉడికించుకుందాం, బాగుంటుంది. ఇవన్నీ మెత్తగా ఉడికిపోతాయి నీట్గా. ఇంకా కొంచెం చాలండి వాటర్. ఇక సిమ్లో పెట్టేస్తాను మంట. చూద్దామండి మన కర్రీ. చూడండి సూపర్గా వచ్చింది. ఇంకా కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. నేను ఉప్పు చూడలేదండి, ఉప్పు చూస్తాను. నేను వేసింది సరిపోతుందా సరిపోదా అని ఈ స్టేజ్లో చూసుకోవాలి. చూసుకొని ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి కలర్ఫుల్గా చాలా బాగుంది. టేస్ట్ కూడా చూస్తా అండి, చూసి తక్కువైతే వేస్తాను. ఇదే స్టేజ్లో చూసుకొని వేసుకోవాలి మనము. ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసుకోవాలి. చూద్దామండి. టేస్ట్ చూసిండండి, ఉప్పు తక్కువ ఉన్నది. ఇప్పుడు ఈ స్టేజ్లో వేసుకోవాలి ఉప్పు చూసుకొని. మనకు బాగా ఉడుకుతుంది కూరతో పాటు, ఆ కర్రీతో పాటు మంచిగా ఉడుకుతుంది ఉప్పు వేస్తే. ఈ స్టేజ్లో చూసుకోవాలి. కొంచెం అంటే రెండు నిమిషాలు ఉంచుదామండి. ఇంకా రెండు నిమిషాల నుంచి తీసేద్దాము. టమాటా కూడా చూడండి ఇట్లా మంచిగా మగ్గిపోయింది. మనకు ఇట్లా కొంచెం అన్నం కలుపుకోవడానికి కొంచెము కొంచెం అంటే కొంచెం గ్రేవీ లాగా ఉండాలి. అంటే గ్రేవీ కాదండి, అంటులాగా. మనకి గ్రేవీ అవసరం లేదు, ఈ కర్రీ అంటులాగా ఉంటే సరిపోతుంది. కొంచెం రెండు నిమిషాల ఉంచేసి ఆఫ్ చేసేద్దాం. ఇక మన కర్రీ చూద్దామండి. సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి. ఉప్పు సరిపోతే వేసినాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. చక్కగా ఉడికిపోయింది చూడండి మెత్తగా. క్యాప్సికం మంచిగా ఉడికింది, టమాటా అన్నీ మంచి పర్ఫెక్ట్గా ఉడికినాయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ చేయడం మూలాన అది ఎంతో మందికి ఉపయోగపడుతుంది, ముందుకు వెళ్ళగలుగుతాను నేను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కారాలండి. దయచేసి లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఇంతగా నేను అడుగుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి ప్లీజ్. ఇక ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చూడండి సూపర్గా వచ్చింది కర్రీ. మీరు ఇదే విధంగా చేసుకోండి, తినండి. సూపర్ అంటే సూపర్, చాలా బాగా వచ్చింది కర్రీ. ఇక ఉంటానండి.